హాయ్. సండే వస్తే చాలు చేపలండి చేపలు. మా అంకుల్ పెద్ద చేప తీసుకొస్తారు. మా kp fish తింది కాబట్టి kp కోసం చికెన్ అండ్ నా కోసం ఫిష్ తెచ్చారు. ఫిష్ని ఇలా క్లీన్ చేసేసుకుని మేము 3 పార్ట్స్ కింద డివైడ్ చేస్తాం. ఇదేమో ఇగురుకి, ఇదేమో పులుసుకి అండ్ ఈ పార్ట్ వచ్చేసరికి ఫ్రైకి. ఫస్ట్ ఇగురు చేసింది, మామిడికాయ, పచ్చి మామిడికాయ వేసి ఫిష్ ఇగురు చేసింది. అది మట్టి గిన్నెలో. కాలేజ్కి ఎలాగో ఫిష్ పట్టుకెళ్ళడానికి ఉండదు కాబట్టి ఓన్లీ నైటే తినాలి ఇంట్లో. ఇగురును నువ్వుల నూనెతో చేసింది. kp fish తినదు కానీ ఫిష్ మాత్రం సూపర్గా కుక్ చేస్తుంది. ఫిష్లో ఇలా సాసెస్ అవి వేసి ఇలా ఫిష్ని పెనంలో షాలో ఫ్రై చేస్తుంది. నాన్న అరిటాకు తీసుకొచ్చాడు. ఆ అరిటాకులో ఫిష్ని ఇలా పెట్టి అందులో ఒక్క డ్రాప్ ఆయిల్ లేకుండా ఎలక్ట్రిక్ కుక్కర్లో పెట్టి స్టీమ్ చేసింది. ఫిషే హెల్దీ అంటే ఇలా అరిటాకులో స్టీమ్ చేసిన ఫిష్ ఇంకా హెల్దీ. నెక్స్ట్ పులుసు చేసింది, చింతపండు రసం అవి వేసి. పులుసుని ఆవ నూనెతో చేసింది. ఇలా పులుసు చేసినప్పుడు వెంటనే పెట్టదు, వన్ డే అయిన తర్వాత పెడుతుంది. సో అలాగా ఫిష్ ఫీస్ట్ ఫినిష్ అయ్యింది. నేనైతే చేప తినేసి బుజ్జుంటాను. ఓకే, బాయ్ మరి.